చందమామ కథ.
బేతాళ కథ. రాజుగారి మావటీడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, చేపట్టిన కార్యం సాధించి తీరాలనే నీ పట్టుదల, అకుంఠిత దీక్ష నాకు విస్మయం కలిగిస్తున్నాయి. అయితే భీతి కొలిపే ఈ శ్మశానంలో ప్రతిసారి భంగపాటు చెందుతూ ఎంతకాలమని నీ పట్టుదల, ఓర్పులను నిలుపుకోగలవు? నువ్వు కార్యసాఫల్యం పొందే లోపలే నిన్ను వార్ధక్యం లోపరుచుకునే ప్రమాదమున్నది. ప్రాణికోటికి, అందున ముఖ్యంగా మనిషికి వార్ధక్యం శాపం లాంటిది. నువ్వు ఆ దశకు చేరాక ఇప్పుడు నీలో ఉన్న లోకజ్ఞత, ఇంగితాలు కూడా మొద్దుబారిపోగలవు. ఆ స్థితిలో నువ్వు ఉదయపురి రాజు సూర్యసింహుడిలా అనాలోచితమో అసంబద్ధమో అయిన నిర్ణయాలు చేసే అవకాశమున్నది. ఇందుకు ఉదాహరణగా ఆ రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఉదయపురి రాజు సూర్యసింహుడు మహావీరుడు, దయామయుడు. ధర్మపాలనతో ప్రజల హృదయాలలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాడు. అయితే సంతానం లేని కారణంగా ఆయన తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించే వారసుడు లేడు. తనకు సంతానం కలగలేదన్న అసంతృప్తితో ఉండగానే సూర్యసింహుడు వృద్ధాప్యం ఒడిలో పడ్డాడు. ఆయన పరిపాలనా బాధ్యత కొంత మంత్రులకు అప్పచెప్పాడు. కాలక్రమాన పరిపాలనలో కొన్ని మార్పులు వచ్చాయి. అవి సూర్యసింహుడి ఎరుకకు రాలేదు. రాజోద్యోగులలో లంచగొండితనం ప్రబలింది. రాజ్యంలో దొంగలు, దారిదోపిడీగాళ్లు విజృంభించసాగారు. సూర్యసింహుడి కొలువులో భద్రుడనే మావటీడు ఉండేవాడు. అతని వయస్సు కూడా ఇంచుమించు రాజు వయసే. అతను ఎంతో కాలంగా పట్టపుటేనుగుకు మావటి. ఒకసారి భద్రుడికి జబ్బు చేసింది. అది తెలిసిన సూర్యసింహుడు అతనికి కొంత ధనం పంపాడు. పక్షం రోజుల తర్వాత భద్రుడు కొంత కోలుకుని రాజును కలిసి, మహారాజా, నా మనసులోని మాట తమరు మన్నిస్తానంటే విన్నవించుకుంటాను అన్నాడు. సరే, సంకోచించకుండా అదేమిటో చెప్పు అన్నాడు సూర్యసింహుడు. మహారాజా, నా కొడుకు భాస్కరుడు గురుకులంలో విద్యనభ్యసించాడు. అయినా వాడికి తమ ఆస్థానంలో మరేదైనా ఉద్యోగం చేయటం కన్నా నా వృత్తినే చేపట్టాలని ఉంది. వాడు ఏనుగులను మచ్చిక చేయటంలో కడు నేర్పరి. ఇక ముందు పట్టపుటేనుగు మావటీడుగా వాడికి కొలువిప్పించండి అని వేడుకున్నాడు భద్రుడు. ఇందుకు సూర్యసింహుడు, దానికేం భాగ్యం, నీ కొడుకును ఒకసారి గజశాలకు రమ్మని చెప్పు, వాడి నైపుణ్యం ఏ పాటిదో చూడాలి అన్నాడు.
మర్నాడు భాస్కరుడు గజశాలకు వెళ్ళాడు. అక్కడ కాలమేఘం అనే ఏనుగు ఉంది. అది మహామొండిఘటం. దాన్ని అదుపు చేయటం చాలా కష్టమైన పనిగా అందరూ భావించేవారు. దానిమీద ఎక్కి రాజప్రాసాదం చుట్టూ తిరగవలసిందిగా భాస్కరుడికి ఆదేశమందింది. భాస్కరుణ్ణి చూస్తూనే కాలమేఘం గట్టిగా ఘీంకరించింది. భాస్కరుడు ఏమాత్రం భయపడక ఒడుపుగా దాని మీదికి ఎక్కి అంకుశంతో దాన్ని అదుపు చేసి రాజప్రాసాదం చుట్టూ నడిపించాడు. ఇది చూసి భాస్కరుడి నైపుణ్యం గుర్తించిన రాజు అతనికి పట్టపుటేనుగు వజ్రదంతి బాధ్యతను అప్పగించాడు. ప్రతి సంవత్సరంలాగే ఆ సంవత్సరం కూడా సూర్యసింహుడి జన్మదిన సందర్భంగా రాజధాని నగర వీధులన్నీ అలంకరించారు. ఏనుగు అంబారీలో ఆసీనుడై నగర వీధుల్లో ఊరేగే తమ రాజును చూసేందుకు నగర ప్రజలు వీధుల్లో బారులు తీరి నిలబడ్డారు. రాజు పట్టపుటేనుగు మీది అంబారీలో కూర్చోగానే భాస్కరుడు ఏనుగును నెమ్మదిగా ముందుకు నడిపించాడు. ఆ సమయంలో ఆకాశం మేఘావృతమై ఉన్నది. రాజవీధికి రెండు వైపులా నిలబడిన ప్రజలు తమ రాజును చూసి హర్షధ్వానాలు చేయసాగారు. వీధుల్లో అక్కడక్కడా స్వాగత తోరణాలు, ద్వారాలు కట్టబడి ఉన్నాయి. పట్టపుటేనుగు వాటి కిందుగా వెళుతూ ఒకచోట పెద్ద స్వాగత ద్వారాన్ని సమీపించనున్నంతలో హఠాత్తుగా ఆకాశం పెద్దగా ఉరిమి ద్వారం మీద ఫెళఫెళారావాలతో పిడుగుపడింది. ఆ పిడుగుపాటుకు స్వాగత ద్వారం కూలనున్నంతలో భాస్కరుడు పట్టపుటేనుగును అంకుశంతో అదిలించి మెరుపు వేగంతో ముందుకు నడిపాడు. ఆ విధంగా రాజుకు పెద్ద ప్రమాదం తప్పింది. మెల్లగా నడిచే ఏనుగును త్రుటికాలంలో మెరుపు వేగంతో ముందుకు పరిగెత్తించటమన్నది గజ విద్యలో ఎంతో క్లిష్టమైన ప్రక్రియ. అందుకు ఎంతో మనస్థైర్యం, లాఘవం కావాలి. ఇది రాజు సూర్యసింహుడు గమనించాడు. తిరిగి అంతఃపురం చేరాక రాజు తనను ప్రమాదం నుంచి రక్షించినందుకు భాస్కరుణ్ణి అభినందించి, నీ మనసులోని కోరిక చెప్పు, తప్పక తీరుస్తాను అన్నాడు. రాజు ఇలా అనగానే భాస్కరుడు ఆలోచనలో పడ్డాడు. అతనికి ఒకేసారి మూడు ఆలోచనలు కలిగాయి. మొదటిది వాడి స్నేహితుడైన జనార్దనుణ్ణి గురించి. జనార్దనుడు భాస్కరుడితో పాటు గురుకులంలో విద్యాభ్యాసం చేశాడు. అతడు రాజుగారి కొలువులో ఉద్యోగం కోసం ప్రయత్నించాడు. ఫలితం లేకపోయింది. అతడికి ఉద్యోగం ఇప్పించటం స్నేహధర్మం. రెండవ ఆలోచన, భాస్కరుడి పొరుగున ఉండే వీరదాసు ఇంట్లో దొంగలు పడి ఉన్నదంతా దోచుకుపోయారు. నగర పాలకుడికి చెప్పుకున్నా దొంగలు దొరకలేదు. పొరుగువాడికి సాయపడటం మానవతాధర్మం. మూడవ ఆలోచన, భాస్కరుడి చిన్ననాటి గురువు సుధర్ముడికి జబ్బు చేసింది. వైద్యులు మందులు వాడి రాజవైద్యుడు తప్ప మరెవ్వరూ ఆయన జబ్బు నయం చేయలేరని తేల్చి చెప్పారు.
ఆయనకు రాజవైద్యుడి చేత వైద్యం చేయించటం శిష్యధర్మం. భాస్కరుడు ఆలోచనలో పడటం గమనించిన సూర్యసింహుడు, భాస్కరా, ఏమిటి ఆలోచిస్తున్నావు? ఏం కోరిక కోరాలనా? నీ మనసులోని ఆలోచన చెప్పు, నేను పరిష్కారం చేస్తాను అన్నాడు. భాస్కరుడు తన మనసులో కలిగిన మూడు ఆలోచనల గురించి రాజుకు చెప్పాడు. అది విన్న సూర్యసింహుడు భాస్కరుడి కోరికలు మూడు అతని స్వలాభానికి కాకపోవటం గమనించి ఆశ్చర్యపోయాడు. మరొకరైతే ధనం, విలువైన కానుకలు కోరుకుని ఉండేవారు. రాజు తన ఆశ్చర్యాన్ని కప్పిపుచ్చుకుని, అన్నీ మంచి కోరికలే, నీవే తేల్చి చెబితే ఒక్క కోరిక తీర్చగలను అన్నాడు. భాస్కరుడు ఒక్క క్షణం మౌనంగా ఊరుకుని, ప్రభూ, రాజోద్యోగులలో కొందరు లంచగొండులుగా తయారయ్యారు. వారిని కఠినంగా శిక్షించి లంచగొండితనాన్ని నిర్మూలించండి అని కోరాడు. ఇది విని సూర్యసింహుడు పట్టరాని సంతోషంతో లేచి భాస్కరుణ్ణి కౌగలించుకుని, నాయనా భాస్కరా, ఎంతో కాలంగా నన్ను పట్టి పీడిస్తున్న వారసులు లేరన్న దిగులు, నా తర్వాత రాజ్యం ఏమవుతుందో అన్న చింత నువ్వు కోరిన కోరికతో వదిలిపోయినాయి. నిన్ను త్వరలోనే యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేస్తాను. నా తర్వాత ఉదయపురి రాజ్యసింహాసనం నీదే అన్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, సూర్యసింహుడు తన పట్టపుటేనుగు మావటికి ఉదయపురి రాజ్యసింహాసనాన్ని ధారాదత్తం చేయబోనటం అనాలోచితం, అసంబద్ధం కాదా? భాస్కరుడి ఆలోచనలకు వాడు కోరిన కోరికకు ఏమాత్రం సంబంధం లేదని తెలుస్తూనే ఉన్నది కదా. అలాంటి వాణ్ణి తన వారసుడిగా నిర్ణయించటాన్ని బట్టి రాజు సూర్యసింహుడికి వార్ధక్య భారం వల్ల లోకజ్ఞానం, మేలు కీడుల తారతమ్యం తెలియకుండా పోయినట్టే కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల వేయి ముక్కలుగా పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కొందరు వ్యక్తులు మానసికంగా వయసు వార్ధక్యాలకు అతీతులుగా ఉంటారు. ఇలాంటిది అరుదైన విషయం కావచ్చు గాని ప్రకృతి విరుద్ధం మాత్రం కాదు. రాజు సూర్యసింహుడు వృద్ధుడే కావచ్చు, కానీ భాస్కరుణ్ణి తన వారసుడిగా నిర్ణయించటంలో ఆయన బుద్ధి కుశలత ప్రస్ఫుటమవుతోంది. ఏ విధంగానంటే భాస్కరుడి మూడు కోర్కెలలో తను ఒక్క కోరిక మాత్రమే తీర్చగలనన్నాడు సూర్యసింహుడు. ఎందుకు భాస్కరుడు కోరిన కోరిక లంచగొండి రాజోద్యోగులను కఠినంగా శిక్షించమని. అతను కోరిన ఆ ఒక్క కోరికలోనే మిగతా కోరికలకు పరిష్కార మార్గం ఉంది. లంచగొండి రాజోద్యోగుల కారణంగానే అతని మిత్రుడికి కొలువులో ఉద్యోగం దొరకలేదు. వాళ్ల కారణంగానే పోయిన పొరిగింటి వాడి సొమ్ము తిరిగి లభ్యమయ్యే అవకాశం లేకుండా పోయింది.
ఇక తన గురువు అనారోగ్య స్థితిలో ఉన్నాడని చెప్పిన తర్వాత రాజు ఎలాగూ ఆయనకు వైద్య సహాయం చేస్తాడు. ఇదంతా గ్రహించిన రాజుకు భాస్కరుడు గొప్ప ఆలోచనా శక్తి కలవాడని అర్థమయ్యింది. అంతేకాక అతను అవకాశం ఉన్నా తనకు లాభించే కోరిక కోరలేదు. దీన్ని బట్టి భాస్కరుడికి పొరుగు క్షేమం, రాజ్యభద్రత తప్ప మరొక ఆలోచన లేదని తేలుతున్నది. ఆ కారణంగానే సూర్యసింహుడు అతణ్ణి తన వారసుడిగా ఎన్నుకున్నాడు. ఇందులో అనాలోచితం, అసంబద్ధత అంటూ ఏమీ లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.